నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో మండల తహసీల్దార్ కార్యాలయం నందు ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల తహసీల్దార్ కార్యాలయం నందు మండల తహసీల్దార్ ఏ శేషఫణి పోలీసుల గౌరవ వందనం స్వీకరించి అనంతరం 76వ గణతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హక్కులు, స్వేచ్ఛ, సమానత్వంతో పాటు బాధ్యతలు, ప్రాథమిక విధులు కల్పించి ప్రభుత్వంలో మనల్ని భాగస్వామ్యం చేసి కోట్లాది ప్రజల ఆకాంక్షలు నెరవేరేలా, అందరి సమాన అవకాశాలని దక్కేలా భారత రాజ్యాంగాన్ని అమలు చేసుకున్న శుభ సందర్భంగా ఉపాధ్యాయులు, విద్యార్థులకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్, విఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Salute down.
76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
మన అంబేద్కర్ గారు ఏమన్నారంటే మంచిని ఎక్కడ నుండి అయినా స్వీకరించవచ్చు అంటే ప్రాథమిక హక్కులని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్క దేశాల నుండి స్వీకరించినారు. సో ఆ విధంగా మనకు రాజ్యాంగాన్ని పొందపరిచినారు. ఆ రాజ్యాంగాన్ని మనం ఎలా నడుచుకోవాలనే అనేది ఈరోజు అంటే జనవరి 26వ తేదీన అమలులోకి తెచ్చుకున్నాం అన్నమాట. సో అంటే మనకు రెవెన్యూ పోలీసు సర్వీసులు అయితే మనం డైరెక్ట్గా ప్రజల వద్దకే మనము డైరెక్ట్గా సేవలు అందిస్తాము.
మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు కాబట్టి దీన్ని గణతంత్ర దినోత్సవంగా మనం ప్రతి ఏటా జరుపుకుంటాం. అదేవిధంగా ఈరోజు కూడా 76వ గణతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. మేడం వాళ్ళు, సార్ వాళ్ళు చెప్పినట్టు మన రాజ్యాంగం రాసేటప్పుడు ఏదో ఒక దగ్గర కూర్చొని రాసింది పుస్తకం అయితే కాదు. ఇది ప్రతి ఒక్క దేశాల నుంచి వాళ్ళ రాజ్యాంగాలన్నింటినీ చూసి వాళ్ళలో ఏది బెస్ట్ ఉంది అని చెప్పి మన వాళ్ళంతా సెర్చ్ చేసి దాంట్లో బెస్ట్ ఏ విధంగా ఉన్నాయి, ఆ బెస్ట్ పాయింట్స్ మాత్రమే తీసుకొని మన రాజ్యాంగాన్ని అతిపెద్ద రాజ్యాంగంగా నిర్మించినారు. దాన్ని అమలుపరచడానికే మనమంతా ఇక్కడ డ్యూటీస్ కానీ మనమైతేనేమి వేరే డిపార్ట్మెంట్స్ అందరూ కూడా చేస్తున్నాము. దానిలో భాగంగా మేజర్ వర్క్ మనది కానీ పోలీసు వాళ్ళది కానీ మేజర్ వర్క్ మనదే ఉంటుంది. కాబట్టి ప్రజలకు ఇంకా మంచిగా సేవలు అందిస్తూ రాజ్యాంగాన్ని అమలుపరచాలని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.